Hi friends, welcome to Study with Hanshik. Please subscribe this channel. Telangana TET మరియు DSC ప్రత్యేకం. తెలంగాణ TET మరియు DSC social material మా యాప్లో అవైలబుల్ ఉంది. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, డౌన్లోడ్ చేసుకోండి. ఫోన్పే ద్వారా కానీ గూగుల్ పే ద్వారా కానీ పొందవచ్చు. 9494525644. Shashi academy యాప్లో టెస్ట్ సిరీస్ అవైలబుల్గా ఉన్నాయి. Telangana TET 2026 social methodology paper model paper 2. ఓకియో మరియు నామస్ అంటే అర్థం. 1 గృహ నిర్వహణాధికారి, 2 పరిపాలనా నిర్వహణ, 3 సామాజిక నిర్వహణాధికారం, 4 ప్రభుత్వ నిర్వహణ. ఆన్సర్ 1 గృహ నిర్వహణాధికారం. ఏదైనా ఒక పని మనం ఎందుకు చేస్తున్నాం, ఆ పనిని చేయడం వలన మనకు వచ్చే లాభం ఏమిటి అని ప్రశ్నించుకుంటే వచ్చే సమాధానం. 1 గమ్యం, 2 లక్ష్యం, 3 స్పష్టీకరణ, 4 ఉద్దేశ్యం. ఆన్సర్ 4 ఉద్దేశం. ఈ క్రింది వాటిని జత చేయండి. జాబితా 1, జాబితా 2. దేశభక్తి కలిగి ఉండటం సృజనాత్మకత విలువ. రాము తన మామ వలె సివిల్ ఇంజనీరింగ్ కావాలనుకోవటం వృత్తి విలువ. జ్యోతిబా పూలే వలె కావాలనుకోవడం ఉత్తేజపూరిత విలువ. నూతన సృష్టి భిన్నంగా పనులు చేసి ఆనందించడం ప్రజాస్వామ్య విలువ. మూఢనమ్మకాలపై ఉన్న అనుమానాలను విస్మరించడం శాస్త్రీయ వైఖరులు. ఆన్సర్ 3. పాఠ్య విషయాల హద్దులను ఇంచుమించు నిర్మించిన విస్మరిస్తే జరిగే ఉపగమం. 1 సహసంబంధ ఉపగమం, 2 సమైక్యత ఉపగమం, 3 కాలక్రమ ఉపగమం, 4 ఏకకేంద్ర ఉపగమం. ఆన్సర్ 2 సమైక్యత ఉపగమం. ఏకకేంద్ర ఉపగమం పరిమితులను తెలపండి. 1 విసుగు మరియు సమయం వృధా అవుతుంది. 2 ఒకే పాఠాన్ని విద్యార్థుల మానసిక పరిపక్వత ఆధారంగా చెప్పడం వల్ల సర్దుబాటు కష్టం. 3 ఉపాధ్యాయుడు ఎప్పటికప్పుడు కొత్తదనంతో బోధించాలి, లేకపోతే కష్టం. 4 పైవన్నయో.
ఆన్సర్ 4, పైవన్నీయు. ఈ పద్ధతిని పని వ్యూహ రచన అని కూడా అంటారు. 1, క్రీడా పద్ధతి. 2, ప్రశ్నించడం. 3, ప్రకల్పన పద్ధతి. 4, సమస్య పరిష్కార పద్ధతి. ఆన్సర్ 3, ప్రకల్పన పద్ధతి. బతుకమ్మ తెలంగాణ పండుగ, జల్లికట్టు తమిళనాడు పండుగ. ఈ క్రింది భౌగోళిక లక్షణములకు ఉదాహరణ. 1, ప్రాంతం. 2, మానవ పరిసరాల పరస్పర చర్య. 3, స్థలం. 4, భూగోళంపై స్థానాన్ని గుర్తించడం. ఆన్సర్ 1, ప్రాంతం. రాజనీతి శాస్త్ర పరిధిలోకి రాని అంశములు. 1, మానవ పరిణామ అధ్యయనం. 2, ప్రభుత్వ విధానాల అధ్యయనం. 3, రాజకీయ విశ్లేషణ. 4, అంతర్జాతీయ సంబంధాల అధ్యయనం. ఆన్సర్ 1, మానవ పరిణామ అధ్యయనం. అభ్యసన వైకల్యం వారి మూల్యాంకనం విషయంలో సరికానిది. 1, థెరపిస్టులతో నిష్ణాతులైన వారితో మూల్యాంకనం చేయాలి. 2, విద్యార్థి సొంత మూల్యాంకనం చేసుకునే అవకాశం కల్పించాలి. 3, నిరంతర సమగ్ర మూల్యాంకనం జరగాలి. 4, తల్లిదండ్రులు, సోదర సోదరీమణులు కూడా మూల్యాంకనంలో పాల్గొనాలి. ఆన్సర్ 3, నిరంతర సమగ్ర మూల్యాంకనం జరగాలి. విద్యా మూల్యాంకనమునకు సంబంధించిన అంశం ఏది? 1, విద్యా వ్యవస్థలోని వివిధ అంశాల మూల్యాంకనం. 2, విద్యా ప్రక్రియల మూల్యాంకనం. 3, విద్యా ఫలితాల మూల్యాంకనం. 4, పైవన్నీయు. ఆన్సర్ 4, పైవన్నీయు. ఈ క్రింది వానిలో సరైనది. 1, సంశ్లేషణ ప్రారంభం. 2, సంశ్లేషణ అనుగ్రహం. 3, సంశ్లేషణ అనుక్రమం. 4, సంశ్లేషణ అనువాదం.
ఆన్సర్ 3, సంశ్లేషణ అనుక్రమం. నిర్మాణాత్మక ఉపగమం దృష్టి ఉంచిన 6 అంశాలను వరుస క్రమంలో ఉంచుము. 1, పరిస్థితులను కల్పించడం. 2, విద్యార్థులను గ్రూపులుగా విభజించడం. 3, ప్రశ్నించడం. 4, విద్యార్థులకు తెలిసిన విషయాలు. 5, ప్రదర్శన. 6, విద్యార్థులు నేర్చుకున్న దానిని ప్రతిబింబించడం. ఆన్సర్ 3. 1, 2, 3, 4, 5, 6 ఇవన్నీ కూడా వరుస క్రమం. Thank you friends, please subscribe this channel.